ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
అమ్మా, ఎక్కడున్నావమ్మా? నేను పాపం చేశాను. అహంకారంతో ఆ భైరవమూర్తి మాటలు నమ్మి క్రూరం చేశానమ్మా. ఎక్కడున్నావు తల్లి? నన్ను రక్షించు. పార్వతి గర్భాన్ని కాపాడే ఉపాయం చెప్పు తల్లి. రామ దర్శనమయ్యి నమ్మకం నాను హతాశం చేయకుమా. ఆ పులితోలు ఎక్కడిది?
విజయనగరం నుంచి ఎవరో ధనవంతుడు వచ్చాడు. రోజంతా నీకోసం కాచుకుని ఉన్నాడు.
ఎవరి దగ్గర నుంచి ఏమీ పుచ్చుకోకూడదు.
పొరపాటైంది.
ఎవ్వరికీ అందనంత ఎత్తుకెదిగిపోయాడు.
ఈవేళ ఏమిటో అదోలా ఉన్నాడు.
నాకు మరే ఉద్దేశము లేదు పుచ్చుకోవటంలో.
సరేలే, వెళ్ళి పడుకోండి. అనసూయ, భగవంతుడు నీ మీద చాలా బరువు పెట్టాడమ్మా. నువ్వొక మహాత్ముడి పెళ్ళానివి. నువ్వు పవిత్రంగా ఉంటూ నీ భర్తను కూడా పవిత్రంగా ఉంచాలమ్మా. వెళ్ళు, అతనికి ఏం కావాలో చూడు.
ఆవిడకి ఆ తీర్థం ఇచ్చాను. పార్వతికి పార్వతికి ఇచ్చాను. పాప బీజం నాశనం చేయడానికి క్రూరం చేశాను, క్రూరం చేశాను.
అమ్మవారిని పిలువు, రమ్మను, అమ్మవారిని పిలువు.
అమ్మవారినా?
అవును, అమ్మవారిని రమ్మను, వేగిరమ రమ్మను అమ్మవారిని.
అమ్మవారిని నేనెలా?
ఆవిడ సలహా కావాలి, ఆవిడ సలహా కావాలి. పిలు పిలు పిలు, అమ్మవారిని పిలు. కావాలంటే దేవి స్తోత్రం చదువుతాను, దేవి స్తోత్రం చదువుతాను. మాణిక్య వీణా ఉపలాలయ ఉపలాలయంతి మదాలసాం పంజుల వాగ్విలాస మహేంద్ర నీల జ్యోతి కోమలాంగి మాతంగ కన్యాం మనసా స్మరామి, మాతంగ కన్యాం మనసా స్మరామి, మాతంగ కన్యాం మనసా స్మరామి.
ఏమండి, ఏమిటిది? వదలండి.
అదే పని చేయకుండా ఉండాలంటే ఇది ఒకటే దారి. ఒక పాపాన్ని మరో పాపంతో తొలగించుకుంటాను. రా పడుకో, రా పడుకో, రా పడుకో.
వద్దండి, వద్దండి, మీరు పాపాన్ని చేయొద్దండి. ఏమండి చెప్తుంటే మీకు కాదు, ఏమిటిది? ఏమండి, ఏమండి, మీరు మహాత్ములు, ఎవరికైనా తెలిసిందంటే నా ముఖాన్ని ఉమ్మేస్తారు. ఏమండి, మీ కాళ్ళు పట్టుకుంటానండి, వద్దండి. మీరు మీరు పవిత్రంగా ఉండండి, పవిత్రంగా.
గంటలు వినపడటం లేదు. అనసూయ, అనసూయ, గంటలు వినపడడం లేదు. అనసూయ, గంటలు వినపడడం లేదు. పార్వతి పిల్లడికి ప్రమాదం లేదు. అనసూయ, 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 అనసూయ.
ఎందుకు ఇలా జరిగింది?
ఇది వరము, ఇది శాపము, శాపము. ఇది వరము శాపము, వరము శాపము, పుణ్య ఫలము పాపము, పుణ్యము పాపము పాపము.
ఆగండి, ఒక్క క్షణం ఆగండి. వాస్తవిక జీవితంలో ఈ కథ ఇలాగే జరిగి ఉండవచ్చు. అయినా పరశురామయ్య భుజాల మీద, అనసూయ గుండెల మీద ఇంతటి మోయలేని భారాన్ని ఏ అదృశ్య శక్తులు మోపాయి? వారి జీవితాన్ని ఎవరు ఈ విధంగా మలిచారు? ఇది చేతులారా నోచుకున్నదా, చేజేతులా చేసుకున్నదా?
మానవ జీవితాన్ని సుఖవంతం చేసుకునడం వాళ్ళ వాళ్ళ చేతులలోనూ చేతలలోనూ ఉంటుంది. అయాచితంగా అప్పికొండ స్వామి అనుగ్రహాన్ని పొందిన పరశురామయ్య ఆ విడ్డూరపు శక్తిని వినియోగించాక ఉద్రేకానికి బదులు వివేకాన్ని, ఆవేశానికి బదులు ఆలోచన ప్రదర్శించి ఉంటే అనసూయ కాపురం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.